Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
ఐఎస్డిటిని activate చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు కే వ్యాలెట్ని ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే అన్ఇన్స్టాల్ చేసి తర్వాత మళ్ళీ ఇన్స్టాల్ చేస్తే ఇప్పుడు నేను అప్డేట్ చేసినవన్నీ అందులోకి వస్తాయి. మీరు ఇంతకు ముందు ఏవైతే కాయిన్స్ పంపించారో బీసీటీగా అదే డాలర్స్, I mean USDT కానీ ఇవి ఏవైనా కనిపిస్తాయి. ముందుగా మీరు చేయాల్సింది అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేస్తే వస్తే. ఇది మర్చిపోకండి. ఇది చేయకుండా నాకు కనిపించలేదు, నాకు రాలేదు, ఎలా చేయడం అని అడగొద్దు. ఇది మస్ట్ అండ్ should చేయాలి. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత మీరు ఐఎస్డిటి కాయిన్స్ని, I mean ఐఎస్డిటిని కాయిన్ అంటారు, యూఎస్డిటిని కాయిన్ అంటారు, బిట్ కాయిన్ కాయిన్ అంటారు, డీ కాయిన్ కాయిన్ అంటారు, కోసిసి కాయిన్ అంటారు. ఒకటి స్టాండర్డ్ కాయిన్, ఒకటి ట్రేడింగ్ కాయిన్, అంతే తేడా. యూఎస్డిటి, ఐఎస్డిటి స్టాండర్డ్ కాయిన్స్ అనమాట. ఇప్పుడు ఆ కాయిన్స్ని మీరు మీ క్యూలో ఇది కే వ్యాలెట్లో పంపించుకోవచ్చు. పంపించుకొని అక్కడి నుంచి డాడీ రోబోట్లోకి వెళ్ళి అక్కడ మీరు దీన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో అంతా అక్కడ 7 స్టేజెస్లో ఉంటుంది. దాని మీద మీకు సీనియర్స్ చెప్తారు. మీకు ఆల్రెడీ తెలిసింది కాబట్టి జాగ్రత్తగా అది చూడండి. చూసి యాక్టివేట్ ఎలా చేసుకోవాలో చేసుకోండి. కాయిన్స్ ఇక్కడ నుంచి కే వ్యాలెట్ నుంచి అక్కడ పట్టుకెళ్ళొచ్చు. మీకు ఇంకా కమిషన్ విత్డ్రా ఇవ్వలేదు కాబట్టి ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత కూడా పట్టుకెళ్ళొచ్చు. కమిషన్స్ అనేవి మనం మీరు తీసుకున్నది అనేది ఈ డాడీ రోబోటిక్ ఏది ఉందో అది నేను చేసిన తర్వాత మీకు చెప్తాను. ఇప్పుడు వర్క్ అవుతుంది. అది కొంచెం ఇంకా బెస్ట్ చాయిస్ మార్పులు పెట్టాను. అది అయిపోయిన వెంటనే నేను చెప్పేస్తాను. ముందు మీరు యాక్టివేట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీ కమిషన్ లెవెల్ ఇన్కమ్ కమిషన్స్ అన్నీ వచ్చేస్తాయి.
రోబోటిక్ ఇన్కమ్ అనేది నేను చెప్పిన తర్వాత వస్తాయి. చాలా సరదాగా ఉంటుంది మీకు అది చూడడానికి కూడా. అయితే ఇప్పుడు 21 కాయిన్ పూర్తి ఉంటేనే రోబోటిక్లోకి వెళ్తుంది, లేదా వెళ్దాం. 21 ఉంది కాబట్టి 21 కాయిన్స్ ఉండాలి. ఆ తర్వాత మనం కమిషన్స్ ఎలాగ యాడ్ చేసుకుని వాటితో యాక్టివేట్ చేసుకోవాలి అదంతా నేను చెప్తాను. ముందు ఇది చేయండి. ఈ వాటి నుంచి యాక్టివేషన్స్ అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. మీ కమిషన్స్ అన్నీ మీకు నేను చెప్పిన వెంటనే రెడీ అయిపోతే. అలాగే ఈ ISDT దొరకాలంటే స్టేట్ లీడర్స్ ఎవరైతే డీకాయిన్ కమిటీస్ ఉన్నారో, డీకాయిన్ డెవలపర్స్ ఉన్నారో వాళ్ళకి ప్రతి స్టేట్కి నేను మ్యాక్సిమం ఇచ్చాను. వాళ్ళందరి దగ్గర ఇప్పుడు సమృద్ధిగా పుష్కలంగా మీకు కావలసినంత వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకొని మీకు పంపిస్తారు. మీరు 2100కి మనం యాక్టివేషన్ చేస్తున్నాం అంటే 100 రూపాయలు ఒకటి. జాగ్రత్తగా అవి చేసుకోండి. స్టార్ట్ అయిపోయింది. ఇంతే. దీంట్లో మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే అన్నీ తెలిసిపోతాయి. దీని మీద ఒక వీడియో కూడా చేయిస్తున్నాను, అది కూడా మీకు త్వరలో వచ్చేస్తుంది. మనలో చాలామంది అవన్నీ చేయగలరు, ఒకసారి అది కూడా చూడండి. క్యూ లైఫ్లో MPP gift win అయిన వాళ్ళకి మనం నిన్న ఒక బండి రిలీజ్ చేసాం. రేపు 2 బళ్ళు రిలీజ్ చేస్తున్నాం. చాలా ఉన్నాయి ఇంకా, కానీ ఇప్పుడు ఎవరు విన్ అయ్యారు ఏంటి అనేది మీకు కనిపించేలాగా ఇప్పుడు సాఫ్ట్వేర్ రాస్తున్నాను కాబట్టి అందరికీ కనిపించలేదు. కొన్ని నాకు తెలుసు కాబట్టి అవి నేను ఇస్తున్నాను. సో రేపు 2 బళ్ళుని రిలీజ్ చేస్తున్నాను. వరుసగా కంటిన్యూషన్గా ఇది కొనసాగుతూ ఉంటుంది. అది ఎక్కడున్నారో అక్కడే రిలీజ్ చేసి ఇచ్చేస్తాను. ఓకే డాడీస్, రేపు మరొక ఇద్దరు విన్నర్స్ని మీకు పరిచయం చేయబోతున్నాను. Thank you. ఇప్పటికే స్టేట్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, I mean డీకాయిన్ డెవలప్మెంట్ టీమ్ ఏదైతే మీకు నేను ఫోన్ నెంబర్లు ఇచ్చి పరిచయం చేశానో వాళ్ళందరి దగ్గర ISDT అవైలబుల్గా ఉంది. నేను ఆల్రెడీ వాళ్ళకి పంపించాను, వాళ్ళు కొనుక్కున్నారు.
వాళ్ళు కొనుక్కొని వాళ్ళ దగ్గర ఉంచారు. ఈరోజు వాళ్ళందరికీ వెళ్ళిపోయింది. నిన్న ఈరోజు కూడా వాళ్ళందరికీ పంపించాను. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు. మీ కే వ్యాలెట్లో స్టోర్ చేసుకోండి. నేను ఇచ్చిన వెంటనే యాక్టివేషన్ స్టార్ట్ చేయండి. మీకు ఎంత కావాలో అంత కూడా వాళ్ళ దగ్గర దొరుకుతుంది. అలాగే ఇక్కడ కూడా కొంతమంది ఎవరైతే మన క్యూ లైఫ్లో ఫస్ట్ లెవెల్ 25 లెవెల్ 25 మందితో యాక్టివేషన్ అయిపోయారో వాళ్ళ దగ్గర కూడా, అంటే వాళ్ళ దగ్గర కూడా దొరికేలా చేస్తాను. అంటే ఏదో ఒక అర్హత లేకుండా దాన్ని ఇస్తే కింద ఎవరు ఉండరు, వాళ్ళు కొనిసుకొని దాన్ని అమ్మలేరు. కింద టీం ఉంటేనే కదా అవుతుంది. అందుకోసం వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా దొరుకుతుంది. నెక్స్ట్ దాన్ని డెవలప్ చేస్తాను. ప్రస్తుతానికి స్టేట్ క్యూ డీకాయిన్ డెవలప్మెంట్ ఎవరైతే టీమ్స్ ఉన్నాయో వాళ్ళందరి దగ్గర ఉన్నది, వాళ్ళందరికీ ఫుల్గా ఉంది. కావలసినంత పంపించాను, వాళ్ళందరూ తీసుకున్నారు, కొనుక్కున్నారు, పట్టుకెళ్ళిపోయారు. ఎవరికి ఎంత అవసరం అంత కొనుక్కొని అట్టే పెట్టుకొని ఉంచుకున్నారు. ఇప్పుడు నేను అనౌన్స్ చేసిన వెంటనే యాక్టివేషన్ స్టార్ట్ చేసేయచ్చు. వాళ్ళ దగ్గర ఇప్పుడు ఉన్నది మీరు కొనుక్కోవచ్చు. ఈ మన ISDT transfer చేసుకోవడం, ఒకరికొకరు పంపించుకోవడం చాలా సులువు అనమాట. చాలా అంటే చాలా సులువు. మీరు ఏ మెయిల్ పెట్టారో ఆ మెయిల్ పంపించేస్తే మీ దాంట్లోకి వచ్చేసిందండి. అతి సామాన్యులు కూడా వాడేసుకోవచ్చు. అదే మీకు ట్రస్ట్ వ్యాలెట్లో కానీ పంపించినట్టు కాకుండా ఇక్కడ ఫ్రీ చేశాను. ఇక రెండవది, మీరు ట్రస్ట్ వ్యాలెట్లోనూ పంపించుకుంటే ఇక్కడ కంటే ఇక్కడ ఈజీ. రెండోది, USDT పంపించాలంటే అందరూ పంపించలేరు. కానీ ఇక్కడ మీ మెయిల్ నాకు పంపించండి, మెయిల్తో మీకు పంపించేస్తాను. మీరు ఎవరికైనా కావాలని అంటే వాళ్ళు మెయిల్ పెట్టమనండి, దాంతోపాటు మీకు వెళ్ళిపోద్ది. అంతే సింపుల్ అనమాట. అంత సింపుల్గా చేసాం. చాలా జాగ్రత్తగా యూజ్ చేయండి. కుమ్మేయండి పట్టుకొని. ఎంతలా అంటే ప్రపంచ దేశాలన్నింటిలోనూ మన ISDT వెళ్ళాలి. మన ఇండియన్ కరెన్సీ ఇది, మన ఇండియన్ కరెన్సీ వెళ్ళాలి. అంతలా చేయండి. మన భారతదేశం ఎందులో పార్టిసిపేట్ చేయకపోయినా ఏమీ ఆ ప్రొడక్టే వెళ్ళదు. ఏ ప్రోడక్ట్ ఎవరు తయారు చేసినా భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేస్తాడు. ఎందుకంటే 40%కి మించి పెద్ద పెద్ద కంపెనీలు కూడా వాళ్ళ ప్రొడక్ట్ ఇక్కడే సేల్ అవుతుంది. మరికొన్ని కంపెనీలు అయితే 60, 70, 80% కూడా ఇక్కడే సేల్ అవుతుంది. కానీ అవి వేరే కంట్రీ ప్రొడక్ట్స్. అంటే మన భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తారు. అలాంటిది మన ISDT మన ఇండియాలో KIBHO కస్టమర్స్ అత్యంత ఎక్కువగా ఉన్న మన ఇండియాలో క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి కస్టమర్స్ ప్రపంచం మొత్తం మీద ఇండియాలోనే ఎక్కువ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఉన్న ఇక్కడ మన కాయిన్ని, మన ISDTని, మన ఎక్స్చేంజ్ని, మన వ్యాలెట్ని మనం మనుగడలో తీసుకొచ్చి వాడుకున్నా చేసుకుందాం. జై భారత్.
ఇంకా దీని మీద మీకు చాలా విషయాలు నేను మళ్ళీ తర్వాత చెప్తాను. మీకు ఎక్కడ దొరకదు అనేది ఉండదు, మీకు కావాల్సిన దొరుకుతుంది అంత. అయితే దీనికి కూడా మన స్టేట్ డీకాయిన్ డెవలప్మెంట్ లీడర్స్ చెప్పాను, ఆల్రెడీ చేస్తున్నారు. 10,000కి లోపు పంపించొద్దు, పంపిస్తే ఆ డబ్బులు అలుగుండిపోతే మళ్ళీ దాన్ని మీరు అడగొద్దు క్లియర్గా, ఎందుకంటే మన అకౌంట్స్ మళ్ళీ ఇబ్బంది రాకూడదు. కాబట్టి మీరు నేను అనౌన్స్ చేసే లోపుని, సాయంత్రం లోపు అనౌన్స్ చేసే లోపుని మన లీడర్స్ అందరి దగ్గర ఐఎస్డిటి ఉంది, దాన్ని తీసుకెళ్ళి మీరు మీ దగ్గర పెట్టుకోండి, కొడదాం. డాడీ రోబోట్ అంటే ఏంటి అనేదాన్ని ఇంకా మీకు నేను చూపించలే. డాడీ రోబోట్ ఒక్క కింద ఒకటి జాయిన్ అయితే 90 వస్తారు, 10 మంది జాయిన్ అయితే 90 మంది వస్తారు, 1,00,000 మంది అయితే 9 లక్షల మంది వస్తారు అనేది మీకు ఇంకా నేను ఆ టేస్ట్ చూపించలే. దాని విషయం కూడా ఇప్పుడు ఓపెన్ చేసినప్పుడు ఎప్పటి నుంచి అవన్నీ మీకు అది తెలుస్తుంది అని కూడా చెప్పేస్తాను, కుమ్మేస్తుంది. దాన్ని ఒకసారి మీరు కళ్ళతో చూసారంటే వెనక్కి ఆగరు, ఇంకా అది స్పీడ్ రేసు గుర్రంలా పరిగెడుతుంది. అవి నేను అవన్నీ నేను ఇప్పుడు రెడీ చేస్తున్నాను, అయిపోయింది. మీరు ఈ ఐఎస్డిని తీసుకొని మీ దగ్గర ఉంచుకోండి, కుమ్మేద్దాం. Good morning daddies, good morning, good morning. మన ఐఎస్డిటిని యాక్టివేట్ చేసుకోవచ్చు ఇప్పుడు మీరు. కే వ్యాలెట్ని ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే అన్ఇన్స్టాల్ చేసి తర్వాత మళ్ళీ ఇన్స్టాల్ చేస్తే ఇప్పుడు నేను అప్డేట్ చేసినవన్నీ అందులోకి వస్తాయి. మీరు ఇంతకు ముందు ఏవైతే కాయిన్స్ పంపించారో బీసీటీగా అదే డాలర్స్, I mean USDT కానీ ఇవి ఏవైనా కనిపిస్తాయి. ముందుగా మీరు చేయాల్సింది అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేస్తే వస్తే, ఇది మర్చిపోకండి. ఇది చేయకుండా నాకు కనిపించలేదు, నాకు రాలేదు, ఎలా చేయడం అని అడగొద్దు. ఇది మస్ట్ అండ్ should చేయాలి. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత మీరు ఐఎస్డిటి కాయిన్స్ని, I mean ఐఎస్డిటిని కాయిన్ అంటారు, యూఎస్డిటిని కాయిన్ అంటారు, బిట్ కాయిన్ కాయిన్ అంటారు, డీ కాయిన్ కాయిన్ అంటారు, కోసిసి కాయిన్ అంటారు. ఒకటి స్టాండర్డ్ కాయిన్, ఒకటి ట్రేడింగ్ కాయిన్, అంతే తేడా. యూఎస్డిటి, ఐఎస్డిటి స్టాండర్డ్ కాయిన్స్ అనమాట. ఇప్పుడు ఆ కాయిన్స్ని మీరు మీ క్యూలో ఇది కే వ్యాలెట్లో పంపించుకోవచ్చు. పంపించుకొని అక్కడి నుంచి డాడీ రోబోట్లోకి వెళ్ళి అక్కడ మీరు దీన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో అంతా అక్కడ 7 స్టేజెస్లో ఉంటుంది. దాని మీద మీకు సీనియర్స్ చెప్తారు. మీకు ఆల్రెడీ తెలిసింది కాబట్టి జాగ్రత్తగా అది చూడండి. చూసి యాక్టివేట్ ఎలా చేసుకోవాలో చేసుకోండి. కాయిన్స్ ఇక్కడ నుంచి KWallet నుంచి అక్కడ పట్టుకెళ్ళచ్చు. మీకు ఇంకా కమిషన్ విత్డ్రా ఇవ్వలేదు కాబట్టి ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిపోవచ్చు, ఆ తర్వాత కూడా పట్టుకెళ్ళచ్చు. కమిషన్స్ అనేవి మనం మీరు తీసుకున్న అనేది ఈ డాడీ రోబోటిక్ ఏది ఉందో అది నేను చేసిన తర్వాత మీకు చెప్తాను. ఇప్పుడు వర్క్ అవుతుంది అది. కొంచెం ఇంకా బెస్ట్ చాయిస్ మార్పులు పెట్టాను. అది అయిపోయిన వెంటనే నేను చెప్పేస్తాను. ముందు మీరు యాక్టివేట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీ కమిషన్ లెవెల్ ఇన్కమ్ కమిషన్స్ అన్నీ వచ్చేస్తాయి. రోబోటిక్ ఇన్కమ్ అనేది నేను చెప్పిన తర్వాత వస్తాయి. చాలా సరదాగా ఉంటుంది మీకు అది చూడడానికి కూడా. అయితే ఇప్పుడు 21 కాయిన్ పూర్తి ఉంటేనే రోబోటిక్లోకి వెళ్తుంది, లేదా వెళ్దాం. 21 ఉంది కాబట్టి 21 కాయిన్స్ ఉండాలి. ఆ తర్వాత మనం కమిషన్స్ ఎలాగ యాడ్ చేసుకుని వాటితో యాక్టివేట్ చేసుకోవాలి అదంతా నేను చెప్తాను. ముందు ఇది చేయండి. ఈ వాటి నుంచి యాక్టివేషన్స్ అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. మీ కమిషన్స్ అన్నీ మీకు నేను చెప్పిన వెంటనే రెడీ అయిపోతే. అలాగే ఈ ISDT దొరకాలంటే స్టేట్ లీడర్స్ ఎవరైతే డీకాయిన్ కమిటీస్ ఉన్నారో, డీకాయిన్ డెవలపర్స్ ఉన్నారో వాళ్ళకి ప్రతి స్టేట్కి నేను మ్యాక్సిమం ఇచ్చాను. వాళ్ళందరి దగ్గర ఇప్పుడు సమృద్ధిగా పుష్కలంగా మీకు కావలసినంత వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకొని మీకు పంపిస్తారు. మీరు 2100కి మనం యాక్టివేషన్ చేస్తున్నాం అంటే 100 రూపాయలు ఒకటి. జాగ్రత్తగా అవి చేసుకోండి. స్టార్ట్ అయిపోయింది. ఇంతే. దీంట్లో మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే అన్నీ తెలిసిపోతాయి. దీని మీద ఒక వీడియో కూడా చేయిస్తున్నాను, అది కూడా మీకు త్వరలో వచ్చేస్తుంది. మనలో చాలామంది అవన్నీ చేయగలరు. ఒకసారి అది కూడా చూడండి. క్యూ లైఫ్లో MPP gift win అయిన వాళ్ళకి మనం నిన్న ఒక బండి రిలీజ్ చేసాం. రేపు 2 బళ్ళు రిలీజ్ చేస్తున్నాం. చాలా ఉన్నాయి ఇంకా, కానీ ఇప్పుడు ఎవరు విన్ అయ్యారు ఏంటి అనేది మీకు కనిపించేలాగా ఇప్పుడు సాఫ్ట్వేర్ రాస్తున్నాను కాబట్టి అందరికీ కనిపించలేదు. కొన్ని నాకు తెలుసు కాబట్టి అవి నేను ఇస్తున్నాను. సో రేపు 2 బళ్ళుని రిలీజ్ చేస్తున్నాం.
వరుసగా కంటిన్యూషన్గా ఇది కొనసాగుతూ ఉంటుంది. అది ఎక్కడున్నారో అక్కడే రిలీజ్ చేసి ఇచ్చేస్తాను. ఓకే డాడీస్, రేపు మరొక ఇద్దరు విన్నర్స్ని మీకు పరిచయం చేయబోతున్నాను. Thank you. ఇప్పటికే స్టేట్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, I mean డీకాయిన్ డెవలప్మెంట్ టీమ్ ఏదైతే మీకు నేను ఫోన్ నెంబర్లు ఇచ్చి పరిచయం చేశానో వాళ్ళందరి దగ్గర ఐఎస్డి.